బ్యాంకుకు వెళ్ళాను, బంగారం చూసి బావురుమన్నాను. అసలు ఎప్పటికైనా నా గోల్డ్ నా చేతికి వస్తుందా? నేను తిరిగి ఈ బంగారాన్ని విడిపించుకోగలనా? వీటిని చూడగానే నా మదిలో మెదిలిన ప్రశ్నలు ఇవేనండి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా, Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అమ్మో బంగారం, అక్క నువ్వు బంగారం చేపించుకున్నావా? అవునండి, ఈ గోల్డ్ నాదే. అయితే కళ్ళ నిండా చూసుకోవటానికి కానీ మనసారా పెట్టుకోవటానికి కానీ ప్రస్తుతానికి ఆశ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటారా? ఎందుకంటే ఈ గోల్డ్ నేను మూడు సంవత్సరాల కిందటే బ్యాంకులో పెట్టానండి. మేము బ్యాంకులో పెట్టినప్పుడు మాకు తొంభై వేలు ఇచ్చారు. తర్వాత లాస్ట్ ఇయర్కి వడ్డీతో కలిపి ఒక లక్ష పదిహేడు వేలు అయింది. ఇప్పుడు మళ్ళీ వడ్డీ తిరగరాపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. చూడాలి మరి ఎంత అవుతుందో. ఇక్కడ చూసారా, వడ్డీతో కలిపి ఒక లక్ష ఇరవై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు అయిందంటండి. అయితే గోల్డ్ మనం బ్యాంకుల్లో పెట్టుకోవటం వల్ల ఫెసిలిటీ ఏంటంటే, ఒకవేళ వడ్డీ కట్టడానికి కూడా మన దగ్గర డబ్బులు లేకపోతే ఆ వడ్డీని పెంచి తిరగరాస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా నేను ఒక్క పైసా తీసుకురాకుండా వచ్చానండి. మనం తీసుకున్న బాకీ మీద ఎంతైతే వడ్డీ అయిందో అంత వడ్డీని మళ్ళీ బాకీ రూపంలో పెంచి రాస్తున్నారు ఫ్రెండ్స్. నేను ఎప్పటికప్పుడు అలాగే వడ్డీ కట్టవలసి వచ్చినప్పుడల్లా నా దగ్గర డబ్బులు లేకపోవటం, వచ్చి బాకీని తిరగరాపించుకోవటం వల్ల తొంభై వేలు తీసుకున్న బాకీ కాస్త ఇప్పుడు ఇంచుమించు ఒక లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు అయింది ఫ్రెండ్స్. మరి ఏం చేస్తాం, ఎప్పుడంటే అప్పుడు మన మధ్యతరగతి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కదా. అందుకనే ఇది ఒక మంచి ఫెసిలిటీ అని నేను ఫీల్ అవుతానండి. ఇవి చూసారా, ఇవి నా మాటీలు ఫ్రెండ్స్. నా పెళ్ళికి మా అక్క మా బావగారు ఇచ్చిన గిఫ్ట్ అండి ఇది. ఇవంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టమైనా మన అవసరాల కంటే ఎక్కువైతే కాదు కదా ఫ్రెండ్స్. అందుకనే వీటిని మూడు సంవత్సరాల క్రితమే నేను బ్యాంకులో పెట్టానండి. అయితే ఇక్కడ నేను మీకు ఒక చిన్న విషయం చెప్తాను ఫ్రెండ్స్. విషయం అనే కంటే మంచి సలహా అంటే బాగుంటుందేమో. మూడు సంవత్సరాల క్రితం నా చేతిలో కొంచెం అమౌంట్ ఉన్నప్పుడు వీటిని మార్చి, అంటే ఇవి అరకాసే ఉన్నాయండి, వీటిని మార్చి ముప్పావు కాసులో తీసుకుందామని బంగారపు షాప్కి వెళ్ళాను. అప్పుడు ఆ అంకుల్ ఏమన్నారంటే, వీటిని మార్చడం వల్ల వీటికి తరుగు మజూరి, మళ్ళీ కొత్త వాటిని తీసుకోవటం వల్ల వాటికి తరుగు మజూరి, చేసినందుకు కూలి అన్నీ కలిసి నీకు చాలా ఖర్చు అవుతుందమ్మా. ఆ డబ్బులన్నీ పెట్టుకుంటే మరొక వస్తువు ఏదైనా కొత్తదే తీసుకోవచ్చు కదా, ఎందుకు ఉన్న వాటిని చెడగొట్టడం, మళ్ళీ ఎదురు వస్తువులు చేపించుకోవటం అని ఒక మంచి సలహా ఇచ్చారు ఫ్రెండ్స్. అందువల్ల నేను వీటిని మార్చలేదు. ఆయన చెప్పినట్లుగానే ఆ అమౌంట్కి ఇంకొంచెం అమౌంట్ యాడ్ చేసి మరొక వస్తువుని తీసుకున్నానండి. ఇలా మనకు తెలియనప్పుడు మంచి చెప్పేవాళ్ళు కూడా ఉండటం ఒక అదృష్టమేనని నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చిన్న వస్తువుల్ని మార్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే మనం మార్చే వస్తువుకి తరుగు మజూరీలు పెట్టాలి, మళ్ళీ కొనబోయే వస్తువు కూడా తరుగు మజూరి చేతకూలి అన్నీ ఉంటాయి కదా. అందుకని బంగారం చెడగొట్టి మళ్ళీ కొత్త వస్తువు ఏదైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు దయచేసి ఆలోచించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది నా షార్ట్ నల్లపూసలండి. నాకు నల్లపూసలంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. గోల్డ్ అనే కాదు, నేను పది రూపాయల నల్లపూసల దగ్గర నుంచి ఇలా గోల్డ్ నల్లపూసల వరకు ఏది ఉంటే అది వేసుకుంటానండి. ఎందుకనో నాకు అన్నిటిలో కల్లా నల్లపూసలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఈ మోడల్ నేను ఎక్కడ చూశానో తెలుసా మీకు? యూట్యూబ్లో చూశానండి. ఈ మోడల్ కోసం ఎన్నో వేల రకాల మోడల్స్ చూసి ఇది సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఈ మోడల్ని ఫోన్లో స్క్రీన్ షాట్ తీసుకొని ఈ మోడల్ చేపించుకోవాలని మా వారిని అడిగితే విజయవాడలో లలిత జ్యువెలరీ, బామా జ్యువెలరీ, కళ్యాణ్ ఇలా చాలా జ్యువెలరీ షాపులు తిప్పి ఫైనల్లీ ఒక షాపులో చేపించారండి. మరి ఈ మోడల్ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా గోల్డ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొకసారి మళ్ళీ సలహా చెప్తున్నానండి, గోల్డ్ మార్చేటప్పుడు కానీ లేదా కొత్త గోల్డ్ చేయించుకునేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. లేదా మీకు ఎప్పుడైనా అవసరాలు ఉన్నప్పుడు, ఆపదలున్నప్పుడు ఖచ్చితంగా వాటిని బ్యాంకుల్లోనే పెట్టుకోండి. ఎందుకంటే మనం వడ్డీ కూడా కట్టలేని పరిస్థితుల్లో తిరగరాసే అవకాశం మనకుంది కాబట్టి, బయట పెడితే తిరిగి అన్ని డబ్బులు చెల్లించలేని స్థితిలో మనం ఉంటాం కాబట్టి ఒకవేళ కొన్ని సంవత్సరాల తర్వాత విడిపించుకోవాలన్న అవకాశం ఉంటుంది. ఇది ఒక ఫ్రెండ్గా, ఒక సిస్టర్గా నా సలహా అండి. నచ్చితే ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. ఉంటానండి. నేను మీ మహా, Mahathomuchatlu ఛానల్.